আরে এইটা কিন্তু নাম্বার 12 বার మన దుబ్బాక పట్టణంలో మూడు సంవత్సరాల సంధి వినాయకుడిని పెట్టుకుంటూ వస్తున్నాము ఆయన ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలి తెలంగాణ ప్రజల మీద ఉండాలి మా దుబ్బాక ప్రజల మీద ఉండాలి అన్నదమ్ముళ్ళు అక్కా చెల్లెళ్ళు చిన్నపిల్లలు అందరూ కూడా రైతులు కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ప్రతిరోజు నిత్యం చాలామంది వేల మంది జనాలు ఇక్కడ వస్తున్నారు విఘ్నేశ్వరుడిని ఒకటే పూజిస్తున్నాము తెలంగాణ మళ్ళా బంగారు తెలంగాణ కావాలి రైతన్నలకు బాగుండాలి ఇన్ని కష్టాలు రైతన్నలు పడొద్దు మా ఆడపిల్లలు పిల్లా పాపలందరూ మంచిగా ఉండాలని ఆయనకి నిత్యం పూజ చేస్తున్నాము ఇవాళ ఎనిమిది ఎనిమిదవ రోజు ఈరోజు కూడా అంటే ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్న ప్రసాదం ఉంటుంది వేల మంది వచ్చి ఆ దేవుడిని దర్శించుకొని ఆయన ఆశీషులు తీసుకొని ప్రసాదం తీసుకొని పోతున్నారు చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ ఒక కులం మతం అనేటిది లేదు ఒక బే భేద లేకుండా ముస్లింలు అన్నదమ్ముళ్ళు కూడా వస్తున్నారు మా అక్కచెల్లెళ్ళలు కూడా వస్తున్నారు ప్రసాదాలు తీసుకుంటున్నారు అంటే ఐక్యమత్యం అంటే ఏందో అనేది సాధి చూపిస్తున్నారు చాలా సంతోషంగా ఉంది అక్క చెల్లెళ్ళందరూ కూడా రోజు వస్తున్నారు అందరము ఒక మంచి పండుగ వాతావరణం ఉంది ఆరో తారీఖు నిమజ్జనం ఉంది ఆ నిమజ్జన కార్యక్రమం ప్రతి ఒక్కరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సక్సెస్ఫుల్ చేయాలి మనం ఎంత మంచిగా పూజలు చేస్తున్నామో అంతే ఆ భక్తి శ్రద్ధలతోని మనం నిమజ్జన కార్యక్రమాల్లో సేఫ్టీ ప్రికాషన్స్ మరీ తీసుకొని మరీ మనం చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ప్రతి ఒక్క పల్లెల నుంచి అన్ని మండలాల నుంచి ప్రతి ఒక్కరి తండ్రి దర్శించుకోండి ప్రసాదం తీసుకొని